నమస్తే, welcome to our channel. Delhi liquor scam కేసులో ఈడీ దూకుడు పెంచింది. అయితే ఈ కేసులో కవితను అరెస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే కవితకు కోర్టు 8 రోజుల రిమాండ్ను విధించింది. అయితే నిన్న తాజాగా సీఎం కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో మరి ఈ కేసు ఎలాంటి మలుపులు తిరిగే అవకాశం ఉంది? అలాగే రాజకీయ వర్గాల్లో మరో చర్చ కూడా నడుస్తోంది. సీఎం జగన్ను కూడా అరెస్ట్ చేయబోతున్నారు అన్న వార్త అయితే చక్కర్లు కొడుతుంది. ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి దుర్గా.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా.
అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నిన్న అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడం మనం చూసాం. అయితే 100 కోట్ల స్కామ్లోనే ఢిల్లీ సీఎంను అరెస్ట్ చేస్తే మరి ఏపీ విషయానికి వచ్చేసరికి వేల కోట్లలో స్కామ్ జరిగింది గతంలో. మరి జగన్ కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తోంది. మరి అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా? ఏం జరగబోతుందంటారా?
అంటే ఢిల్లీలో కూడా ఇదే వార్త చక్కర్లు కొడుతుందమ్మా. బీజేపీ వర్గాల్లోనూ కొడుతుంది, ప్రతిపక్షాల్లోనూ కూడా జరుగుతూ ఉంది. దీనికి మొదటి ప్రధానమైన కారణం ఏంటంటే బీజేపీకి మాతృకైన ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క యోగక్షేమాలు కోరే పార్టీగా, ఒక వ్యవస్థగా బీజేపీ మీద గత కొంతకాలంగా ఒత్తిడి తీసుకొస్తుంది. మీరు దేశవ్యాప్తంగా అవినీతిని అరికడతామని ప్రచారం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారితో మీరు అంటకాగుతున్నారనే అపప్రద కూడా పార్టీ మీద ఉంది. ఇప్పుడు ఎన్నికల్లో మీకు ఎక్కడైనా కూడా ప్రతిపక్షాల నుంచి ఈ విమర్శ ఎదురైనప్పుడు మీరు ఏం సమాధానం చెప్పగలుగుతారు? ఇది పార్టీకి నష్టం చేసే అంశం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో మీరు అంట కాగటం లేదు అనే ఒక మెసేజ్, సందేశం ప్రజల్లోకి వెళ్ళాలి. అది మీరు ఏ విధంగా చేస్తారనేది మీరు ఆలోచించుకోండి. అంతే తప్ప ఈ సందేశం కనుక, తప్పు సందేశం కనుక వెళ్తే పార్టీ విజయ అవకాశాలు దెబ్బతింటుంది అనే అంశాన్ని ప్రధాని మోడీ గారికి, తర్వాత నడ్డా గారి దృష్టికి అండ్ హోమ్ మినిస్టర్ ఈయన అమిత్ షా దృష్టికి కూడా తీసుకొచ్చారు. గత కొంతకాలంగా వీళ్ళు కూడా దీని మీద కొంచెం చర్చోపచర్చలు జరుగుతున్నాయి అంతర్గతంగానే తెలుస్తుంది. అందుకు కొన్ని సూచనగా వాళ్ళు మొన్న తెలుగుదేశాన్ని ఆంధ్రప్రదేశ్లో దగ్గరికి తీయటం ద్వారా వైఎస్ఆర్సీపీతో కొంచెం మాకేమీ అంత సంబంధాలు లేదనేది కొంత పంపగలిగారు.
అవును.
అంటే అంతకుముందు వీళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఇలాంటి తప్పుడు సంకేతం తెలంగాణలో వెళ్ళటం వలన అధికారంలోకి రావాల్సిన బీజేపీ అధికారం కోల్పోయింది, కాంగ్రెస్కి అధికారం వచ్చింది. అసలు ఆ స్థానంలో బీజేపీ ఉండాల్సింది కేవలం కవిత గారిని అరెస్ట్ చేయకపోవటం, ఈ రెండు పార్టీలు ఒకటే కుమ్మక్కైని అనే ప్రజలు నమ్మారు. ఇట్లాంటి తప్పుడు సంకేతాలను మీరు లేకుండా చూసుకోండి జాతీయ స్థాయిలో, అది ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా కూడా మీకు ఈ ప్రశ్న తలెత్తుతుంది అనేది చెప్పారు. అని ఇది చర్చ జరుగుతూ ఉండగానే కవిత గారి అరెస్ట్ అనేది నిజంగా ఊహకు అందకుండానే జరిగింది. అయితే వాళ్ళు ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే బీజేపీ వాళ్ళు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినా సరే అవినీతికి సంబంధించిన కేసులకి సంబంధించి పట్టింపు ఏమి ఉండదు, దాని law will take its own course అంటారు కదా, ఆ సిద్ధాంతాన్ని ఇక్కడ అప్లై చేస్తున్నారు. అందువల్ల ఈమెను అరెస్ట్ చేశారు. తర్వాత బెయిల్ సుప్రీంకోర్టు కూడా బెయిల్ కూడా నిరాకరించింది. ఇప్పుడు ఆమెకి సుప్రీంకోర్టు బెయిల్ నిరాకరించడం అనేది కొంచెం పెద్ద అంశమే. అంటే కొంచెం సుదీర్ఘకాలం మనీష్ సిసోడియా లాగా ఆమె కూడా జైల్లో గడపాల్సి వచ్చే అవకాశం కనపడుతుంది. ఇది ఇట్లా ఉండగా ఆయన 9 నోటీసులు ఇచ్చినా కూడా ఈయన కేజ్రీవాల్ వాటిని కేర్ చేయకుండా ఆయన ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించాడు, నాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వమని. యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వటానికి హైకోర్టు రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేసిన కొన్ని గంటల్లోనే ఆ రోజు మధ్యాహ్నం రిజెక్ట్ అయింది. ఆ రోజు రాత్రి 9 గంటలకల్లా అసలు 6 గంటల నుంచే వాళ్ళు ముమ్మరమైన ప్రయత్నాల మీద ఉన్నారు. చర్చి వారెంట్తో ఇంటికి వెళ్ళటం, 12 మంది టీము, తర్వాత ఇంటి చుట్టూ పోలీసు ఇది పెట్టేసేయటం బందోబస్తు, తర్వాత ఈడీ ఆఫీస్కి వెళ్ళటానికి మార్గాలన్నింటినీ బంద్ చేసేసి ఒక పాసేజ్ క్రియేట్ చేసుకున్నారు, ఫ్రీ పాసేజ్. ఇవన్నీ కూడా జరిగినాయి. ఆయన అరెస్ట్ కూడా చేశారు. కాబట్టి ఇప్పుడు ప్రశ్న ఏంటంటే అన్ని పార్టీలు అన్ని వర్గాల వాళ్ళు ప్రశ్నించేది, మీరు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు అంటే ఆయన మీకు నార్త్ ఇండియాలో ఒక పోటీగా తయారయ్యాడు, అన్ని రాష్ట్రాల్లో విస్తరిస్తున్నాడు, కాబట్టి ఆయన పరపతిని దెబ్బతీయటానికి మీరు అరెస్ట్ చేశారు. అట్లాగే కవిత అరెస్ట్ కూడా ఇప్పుడు వాళ్ళు పవర్లోంచి దిగిపోయారు కాబట్టి వాళ్ళు కూడా ఏం చేయలేరు అనే ఉద్దేశంలో అదే చీఫ్ మినిస్టర్గా కేసీఆర్ ఉన్నంతకాలం మీరు అరెస్ట్ చేయలేదు, దిగిపోయిన తర్వాత అరెస్ట్ చేశారు. ఇప్పుడు మరి అదే దీని ప్రకారం న్యాయసూత్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి కూడా వర్తించాలి కదా. ఆయన మీద ఎప్పుడో కేసెస్ బుక్ అయినాయి, ఆయన ముఖ్యమంత్రి కాకముందే చాలా క్విడ్ ప్రోకో ద్వారా సంపాదించాడు అనేది సిబిఐఏ మీ దర్యాప్తు సంస్థే దర్యాప్తు చేసి నివేదికలు తయారు చేసి సిబిఐ కోర్టుకి నివేదించింది. తర్వాత 45,000 కోట్లు ప్రైమా ఫేసి కేసు, ఆ సాక్ష్యాధారాలు లేకుండా ఎవరు కూడా ప్రాపర్టీని జప్తు చేయలేరు. ఒకవేళ జప్తు చేసినా కూడా అవతల పార్టీ ఊరుకోదు. ఇప్పుడు మన ఇల్లు జప్తు చేశారనుకోండి, మనం వెంటనే కోర్టుకు వెళ్తాం, ఇది నా ఇల్లు, మీరు ఎందుకు అరెస్ట్ జప్తు చేశారు, ఏం బాకీలు ఉన్నాయి, నా మీద ఏం తప్పు ఉంది అని అడుగుతారు కదా. ఇప్పుడు ఆయన మరి అది కూడా సవాల్ చేయకుండా ఆ జప్తు 10 ఏళ్ల నుంచి దాదాపు కొనసాగుతుంది, 7-8 ఏళ్ల నుంచి. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగాను ఆయన పదవీ కాలం కూడా అయిపోవచ్చేసింది. ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదని జాతీయ స్థాయిలో రేపు కనుక ప్రశ్న వస్తుంది, ఎట్లాగో వస్తుంది. ఆ వాళ్ళే అడుగుతారు, ఢిల్లీలోనే అడుగుతారు, ఢిల్లీలో అడుగుతారు, చండీగఢ్, పంజాబ్, హర్యానా, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, నార్త్ ఇండియా మొత్తం మారుమోగిపోద్ది.
అవును.
సౌత్లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి నార్త్లో ఉన్న మోడీకి ఏంటి కనెక్షను, వీళ్ళ మధ్యలో ఆర్థిక సంబంధం లేకపోతే ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? మోడీని ఈయనకి పోటీగా వచ్చాడు కాబట్టి అరెస్ట్ చేశారు, అందువల్ల ఈ అవినీతిలో, ఇది జగన్మోహన్ రెడ్డి గారి అవినీతిలో సగం మోడీ గారికి కూడా ఉందనే ఒక అభిప్రాయాన్ని తీసుకొస్తున్నారు వాళ్ళు. వీళ్ళు డబ్బులు తీసుకోకుండా ఎవరికి హెల్ప్ చేయరు కాబట్టి అందులో మొన్న చాలా స్టేట్లో ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డి గారు ఫండింగ్ చేశాడు కాబట్టి ఒక హామీ ఇచ్చారు ఈయన అరెస్ట్ చేయము అని, అందుకే వాళ్ళు జంకుతున్నారనే ఒక ప్రచారం ఢిల్లీలోనూ నార్త్ ఇండియాలో చేస్తున్నారు. రేపు ఆ వాళ్ళు వేదికలు ఎక్కే ప్రశ్నిస్తారు. ఇప్పుడు రాక వాళ్ళు ఎందుకు ఆగారంటే వాళ్ళ చీఫ్ మినిస్టర్ జోలికి రాలా, ఇక ఇప్పుడు వచ్చారు కాబట్టి ఇక వాళ్ళ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వేదికల మీద ప్రశ్నించి ఆ అవినీతిలో సగాన్ని వీళ్ళ వాటా కింద చూపిస్తున్నారు. ఎవరికి? మోడీ అండ్ షా వీళ్ళు తీసుకోబట్టే ఆయన్ని సహిస్తున్నారని. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు నష్టం ఎందుకు పడతారు? ఆల్రెడీ తెలంగాణలో నష్టపడ్డారు టీఆర్ఎస్తో కుమ్మక్కయ్యామని. అట్లాగే రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్సీపీ అవినీతి వెనకాల మోడీ ఇది హస్తం ఉందనేది ప్రచారం జరిగితే నష్టం జరుగుతుంది. రెండోది ఇంకోటి ఏంటంటే మోడీ గారికి మొన్న ఒక కష్టం కలిగించే అంశం జగన్మోహన్ రెడ్డి గారు చేసింది, సభకి సంబంధించి ఆయన కనీస భద్రత పాటించలేదు. పాటించకపోవటం వెనకాల కుట్ర ఉందని, అవసరమైతే మోడీ గారికి అక్కడ ఏదన్నా ప్రమాదం జరిగితే ఒక రకంగా నాకు కొంత ఈ కేసుల నుంచి రిలీఫ్ వస్తుందని కూడా కుట్ర ఉందా అనే కోణంలో బీజేపీ నాయకులు ఆలోచిస్తున్నారు. మనమేమో ఆయనకు సహాయం చేశాము, కానీ మోడీ గారు ఆంధ్రప్రదేశ్ వెళ్తే కావాలని భద్రతా పరంగా వైఫల్యాలు సృష్టించి ఆయనకి ఏదన్నా ఆపద సృష్టించడానికి ప్రయత్నించారనే కోణంలో కూడా ఇప్పుడు జరుగుతుంది. దీని మూలన కొంతమంది ఎస్పీలు సస్పెండ్ అయ్యే పరిస్థితి వచ్చింది, డీజీపీ మార్పు ప్రతిపాదనలు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ మార్పులు జరుగుతున్నాయి. తర్వాత ఇంతమంది అరెస్ట్ అయిన తర్వాత మనీష్ సిసోడియా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని అరెస్ట్ చేసి సంవత్సరం కూడా దాటిపోతుంది. అక్కడ మరి అది అవినీతి కేసే, ఇది అక్కడ మొత్తం ఇన్వాల్వ్ అయింది 100 కోట్ల కేసే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మరి వదిలితే అది బీజేపీకి దేశవ్యాప్తంగా జరిగే నష్టంగా భావిస్తున్నారు వాళ్ళు. కాబట్టి నేను అనుకోవటం ఈ పనిలో పనిగా జగన్మోహన్ రెడ్డి గారి కేసు విషయాలను కూడా సిబిఐ సుప్రీంకోర్టులో ముందు బెయిల్ పిటిషన్ని బెయిల్ని రద్దు చేయమని అడగొచ్చు. తర్వాత ఆల్రెడీ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది, ముఖ్యమైన కేసెస్ జాతీయ రాజకీయ నాయకుల మీద వెను వెంటనే టేకప్ చేయమని. కాబట్టి వెను వెంటనే టేకప్ చేయమన్న సుప్రీంకోర్టు ఆర్డర్ని హైదరాబాద్ సిబిఐ కోర్టు వాళ్ళకి మళ్ళీ సిబిఐ వాళ్ళు మళ్ళీ కదిపి వెంటనే విచారణ చేపట్టమనొచ్చు. తర్వాత ఎట్లాగూ బెయిల్ కనుక రద్దు అయిపోయింది అనుకోండి, ఇప్పుడు బెయిల్ రద్దు చేయమని సిబిఐ అడిగితే సుప్రీంకోర్టు డినై చేసే పరిస్థితి ఏముంటుంది? 10 ఏళ్ళ నుంచి ఇచ్చాం కదా ఎక్స్టెన్షన్, కాబట్టి డినై చేయంగానే వెంటనే మొన్న ఆయన ఎత్తేసినట్టే ఈయన కూడా ఎత్తేసే అవకాశం అయితే ఉంది.
అవును.
బీజేపీ వాళ్ళు ఎవరిని చూడాల్సిన అవసరం లేదు. ఇంకా పార్లమెంట్ సెషన్లో వీళ్ళు ఇచ్చే సపోర్ట్ కూడా ఏం లేదు జగన్మోహన్ రెడ్డి పార్టీ అదేమ్మా. కాబట్టి అవకాశం అయితే ఉంది, రాజకీయ వర్గాల్లో అదే చర్చిస్తున్నారు ఇప్పుడు.
Right, thank you so much.
Thank you అమ్మ గోవర్ధని, మన వీక్షకులకు కూడా నమస్కారం.